అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇప్పుడు మనం నంద్యాలలో ఒక ఆర్గానిక్ స్టోర్కి వెళ్తున్నాము. ఇది ఎక్కడ అంటే నూనెపల్లె ఫ్లైఓవర్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే రైతునగరం ఫ్లైఓవర్ వస్తుంది. అక్కడ మనము రైట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. సర్వీస్ రోడ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే మనం ఇప్పుడు వెళ్ళబోయే కల్కి ఆర్గానిక్ స్టోర్ వస్తుంది. అక్కడ మనకు గుర్తుగా కావాలి అంటే ఒక చర్చ్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది, అలాగే వరుసగా ఒక ఐదారు షాప్స్ ఉంటాయండి. అవి దాటంగానే ఈ కల్కి ఆర్గానిక్ స్టోర్ వస్తుంది. చాలా ఈజీగానే ఉంటుందండి, కనుక్కోవటం పెద్ద కష్టమేం కాదు. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళకు కాల్ చేసినా కూడా మీకు రూట్ మ్యాప్ చెప్తారు. ఇప్పుడైతే మనము కల్కి ఆర్గానిక్ స్టోర్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్, అలాగే వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయి అనేది కూడా ఉంది. ఇక్కడ అచ్చంగా గానుగతోనే వంట నూనెలు తయారు చేస్తారండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ స్టోర్కి వచ్చేసాము. నేను ఇంకా బయటే వీడియో తీసుకుంటా ఉంటే షాప్ అన్న ఏంటమ్మా రా లోపలికి అని పిలుస్తున్నాడు. మేము ఎప్పుడు ఇక్కడికే వెళ్తాం కాబట్టి అన్న మాకు బాగా పరిచయము. ఇక్కడైతే పల్లీలు, నువ్వులు, అలాగే పసుపు, కుంకుమ, కారం పొడి, ఆయిల్స్, ఇంకా మనకు ఆర్గానిక్గా అన్నీ దొరుకుతాయండి. జొన్నలు కావచ్చు, అలాగే గోధుమలు, కుసుమలు, ఇంకా మిల్లెట్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ ఆర్గానిక్ రైస్ కూడా అమ్ముతారు. మనకు ఎన్ని బ్యాగ్స్ కావాలని ముందే చెప్పి పెట్టాము అంటే మనకు రెడీ చేసి పెట్టేస్తారండి, తెప్పించి పెడతారు. ఇక్కడ కొన్ని కొన్ని ఉంటాయి, ఒక ఐదారు ప్యాకెట్ల వరకు అయితే ఇక్కడే ఉంటాయి. మనకి ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే ముందే చెప్పాము అంటే తెప్పించి పెడతారు. ఇక్కడ ఆయిల్స్ అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా అప్పుడప్పుడు తీస్తూ ఉంటారండి. ఇక్కడే మిషన్ ఉంటుంది, గానుగతో అప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. నేనైతే మొక్కల కోసము ఆవ చెక్క, అలాగే వేరుశనగ చెక్క, వేప చెక్క, సన్ఫ్లవర్ చెక్క, అలాగే కొబ్బరి చెక్క ఇవన్నీ తీసుకుంటున్నాను మొక్కల కోసం అని చెప్పేసి. కొన్ని కొన్ని చెక్కలు అయితే అంటే ఇక్కడ మనకు చెక్కలు ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫార్టీ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్క కాస్ట్ ఉంది. ఈ చెక్కల్ని కనుక మనం వాటర్లో నానబెట్టి మొక్కలకి ఇచ్చాము అంటే పూత కావచ్చు, ఫ్రూటింగ్ కావచ్చు, చాలా బాగా వస్తుందండి.
రైనీ సీజన్లో అయితే కొద్దిగా చెక్కని దంచి పొడి చేసి వేసుకుంటే మంచిది. అదే మనం సమ్మర్లో మాత్రం ఈ చెక్కని టూ త్రీ డేస్ పాటు నానబెట్టి డైల్యూట్ చేసి ఇచ్చాము అంటే మొక్కలకి పూత కాత బాగా వస్తుందండి. ఇక్కడ ఏమేమి ఆయిల్స్ అమ్ముతారనేది కూడా చూద్దాము. ఆవ నూనె, అలాగే కుసుమ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఇది వెర్రి నువ్వుల నూనె అంటండి. ఈ వెర్రి నువ్వుల నూనె మనం ఎవరైనా కొంచెం మందమతికిగా అలా ఉండే వాళ్ళకి యూజ్ చేస్తే ఇది చాలా మంచిదంటండి. మందమతికిని తగ్గిస్తుందంట. మనం వెర్రి బాగులోడా అని అంటా ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఈ వెర్రి నువ్వుల నూనె అనేది బాగా హెల్ప్ అవుతుందంటండి. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ వెర్రి నువ్వుల నూనెని. ఇది దీపపు నూనె, ఇది ఆర్గానిక్ పెనాయిల్ అండి. ఇది వంటాముదము. ఆయిల్స్ అయితే ఎంత మంచి స్మెల్ వస్తున్నాయంటే అంత బాగా ఉందండి. ఆయిల్స్ అంత ఫ్రెష్గా తీసి పెద్ద పెద్ద క్యాన్లలో నింపి పెట్టారు. మనం అప్పటికప్పుడు కావాలి అంటే మనకు వన్ లీటర్ కావాలన్నా హాఫ్ లీటర్ కావాలన్నా అలా బాటిల్స్కి పోసిస్తున్నారు. అక్కడ వాళ్ళే బాటిల్లో పోసిస్తారండి. ఇలా ప్లాస్టిక్ బాటిల్ ఎందుకు అనుకుంటే మనం ఇంటి నుంచే ఒక టిన్ను పట్టుకెళ్ళాము అంటే మన టిన్ను వెయిట్ చేసి మన టిన్ వెయిట్ తీసేసి మిగిలినది వెయిట్ చేసి మనకు చూపించి పోసిస్తారు. నేనైతే ఇక్కడ ఆయిల్స్ అలాగే మొక్కలకి కావాల్సిన కేక్స్ ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు తర్వాత వర్మి కంపోస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఇది కంపోస్ట్ యూనిట్. ఇదంతా రెడీ అయిపోయినది. బస్తాలకు ఎత్తి ప్యాక్ చేసి పెట్టారు. ఇదంతా రైతులు తీసుకెళ్తారంటండి. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా కంపోస్ట్ తయారీలో ఉన్నవి ఇక్కడ అండి. ఇందులో ఎర్త్వామ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ ఎర్త్వామ్స్ వల్లనే మనకు కంపోస్ట్ అనేది బాగా రెడీ అవుతుంది. ఇది కంపోస్ట్ అంతా కూడా మనకు పేడ ఉంటుంది కదండి, ఆ పేడతో తయారు చేస్తారంట. వీళ్ళ దగ్గర ఉన్నదే కాకుండా వీళ్ళు మామూలుగా మనం పల్లెలో అయితే దిబ్బ అంటారు కదండి, మన అన్ని ఎరువు చెత్త చెదారము ఇంట్లో కూరగాయలు అన్నీ వేసి అలాంటివి కూడా కొని వీళ్ళు ఇలా కంపోస్ట్ తయారు చేస్తారంట. ఇక్కడ రెండైతే ఆల్మోస్ట్ కంపోస్ట్ రెడీ అయిపోయాయి. ఇంకా ఒకటి పట్టలు కప్పి ఉంది కదండి, అది ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వరకే కంపోస్ట్ అయ్యిందంట. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కావాలంట. ఇది పూర్తిగా కంపోస్ట్ కావటానికి ఫోర్ మంత్స్ టైం పడుతుందంటండి. ఎర్త్వామ్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి. ఆ ఎర్త్వామ్స్ తిని వదిలేసిన వ్యర్థాలతో కూడా మనకు కంపోస్ట్ అనేది తయారవుతుంది. మన మొక్కలకి బలాన్ని ఇస్తుంది. ఇలా గోనె సంచి పట్టలు ఉంటాయి కదండి, అవి ఎర్త్వామ్స్కి చాలా ఇష్టం అంటండి. నాకైతే అవి చూస్తానే ఒళ్ళు ఎలాగో అనిపిస్తుంది. కానీ అన్న మాత్రం చేత్తో పట్టుకొని చూడమ్మా ఏం కాదు కాదు ఏం కాదు చూడండి చూడండి అని చూపిస్తూ ఉన్నాడు. ఇలా గోనె సంచి పట్టలు కప్పటం వలన ఆ ఎర్త్వామ్స్కి అది ఆహారంగా ఉపయోగపడతాయంట. అది మొత్తం కంపోస్ట్ అయ్యేసరికి ఆ గోనె సంచి పట్టలు కూడా మొత్తం తినేసి ఉంటాయంటండి ఎర్త్వామ్స్.
ఇలా హాఫ్ కంపోస్ట్ అయిన దానికి ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి వాటరింగ్ చేస్తారంట. వాటరింగ్ చేయటం వలన మనకు కంపోస్ట్ అనేది త్వరగా రెడీ అవుతుందంటండి. ఇంకా ఇక్కడ రెడీ అయిన కంపోస్ట్ కూడా చూద్దాము. చూడండి, బస్తాలు బస్తాలు ఎలా వేసి పెట్టారో. ఇవంతా రైతులు తీసుకెళ్తారంట. ఇదంతా కంపోస్ట్ రెడీ అయిన తర్వాత కూడా మనకు అలాగే ఏం అమ్మరంటండి. దాన్ని అంతా మళ్ళీ ఫిల్టర్ చేస్తారంట. రాళ్ళు, ఇలా పేపర్లు, చెత్త చెదారం ఉంటాయి కదా, అవన్నీ ఏం లేకుండా మళ్ళీ జల్లించి తర్వాత మళ్ళీ మనకు సేల్ చేస్తారట. ప్రతి రైతుకి కావచ్చు, అలాగే టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళకి కావచ్చు, ఇలా సహజ ఎరువులు కీటకాలు తయారు చేసిన ఈ కంపోస్ట్లో మట్టికి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయండి. నేల ఫర్టిలిటీ కూడా పెరుగుతుంది, మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి. రసాయన ఎరువుల వాడకం కూడా తగ్గిపోతుంది. రసాయన ఎరువులు వాడటం వలన మనకు ఆరోగ్యాలు కూడా పాడవుతున్నాయి కదండి. మన రోజువారీ ఆహారంలో కూడా నూనెలు ముఖ్యమైన భాగం కదా. ఇక్కడ లభించే నూనెలు పూర్తిగా సహజ పద్ధతుల్లో తయారైనవేనండి. ఎటువంటి రసాయనాలు లేకుండా నూనెలు తీస్తారు. అందుకే ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. ఆర్గానిక్ వస్తువుల్ని ఎందుకు వాడాలి అని మనం ఒక క్వశ్చన్ మార్క్ వేసుకున్నాము అంటే, రసాయన ఎరువులు వాడటం వలన మన ఆరోగ్యానికి హాని చేస్తాయని ఇది మన అందరికీ తెలిసిందే కదండి. ఆర్గానిక్ ఉత్పత్తులు అలా కాదండి. ఆర్గానిక్ ఉత్పత్తులు పర్యావరణాన్ని కాపాడతాయి, అలాగే మన శరీరాన్ని కూడా మనకు కావాల్సిన శక్తిని కూడా అందిస్తాయి. రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. భూమి కూడా చాలా సారవంతంగా తయారవుతుందండి ఆర్గానిక్ వస్తువులు వాడటం వలన. మన ఇంట్లోనూ ఆరోగ్యం, మన తోటలోనూ పచ్చదనం, మన రైతు భూమిలోనూ శక్తి, ఇలా ఒక్క మార్పుతో సాధ్యమే అండి. అదే ఆర్గానిక్ ఉత్పత్తులను ఎంచుకోవటం. ఇక మీకు ఆర్గానిక్వి అలాగే నాణ్యమైన ఉత్పత్తుల కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకు అతి దగ్గరలోనే కల్కి ఆర్గానిక్ స్టోర్ ఉంది. అన్నీ కూడా ఇక్కడే లభిస్తాయి. ప్రకృతి ఇచ్చిన వరం కంటే గొప్పది ఏమీ లేదు కదండి. మన ఆరోగ్యం, మన భూమి, మన పర్యావరణం, వీటిని కాపాడుకోవటం మన చేతుల్లోనే ఉందండి. కాబట్టి రసాయన ఎరువులకి దూరంగా ఉండి ఆర్గానిక్ పద్ధతిలో వెళ్దాము. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. అందరూ తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదండి. ఆర్గానిక్ వస్తువులు ఎక్కడ దొరుకుతాయి అని అందరికీ తెలియడం కోసమే ఈ వీడియో చేశాను.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.